తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Press మీట్తో కొడుకుని ఇరికించిన సజ్జల.
ఈరోజు ఏదైతే వాళ్ళు మెన్షన్ చేసిన సమ్ భీమ్ ఏదో కంపెనీ అన్నారో ఆ కంపెనీకి అసలు అకౌంట్ అనేది లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు, బ్యాంక్ అకౌంటే లేదు, transactions nil. That was an intention. Activity ఏదైనా చేయాలనుకొని కంపెనీ ఫామ్ చేశారు తప్ప ఎలాంటి యాక్టివిటీ లేదు. యాక్టివిటీ లేని దాంట్లో ఈనాడులో రాసిన దాని ప్రకారం లిక్కర్ దీనికి సంబంధించిన అమౌంట్స్ అన్నీ కూడా దీని ద్వారా రూట్ త్రూ చేసినట్టు నిర్ధారించుకున్నారు ప్రాథమికంగా అని రాశారు. నేను చదివినంత వరకు. అకౌంట్ లేని దాని ద్వారా కంపెనీ ద్వారా ఎట్లా లిక్కర్ స్కామ్ అనబడే వీళ్ళంటున్న స్కామ్ అంటూ ఉంటే దాంట్లో నుంచి ఎటు రూట్ త్రూ చేస్తారనేది అది సింపుల్ లాజిక్. అది ఆ మాత్రం కూడా వాళ్ళు అసర్ట్ చేసుకుని రాసే ముందని వీడను.
కొడుకుని సజ్జల ఎలా ఇరికించాడు? మరి బ్యాంక్ అకౌంటే లేని కంపెనీకి డబ్బులు ఎలా డైవర్ట్ చేస్తారు అని చెప్పేసి ఆయన అడగటం, అట్లాగే మరి బ్యాంక్ అకౌంట్ లేని కంపెనీకి సజ్జల భార్గవ్ డైరెక్టర్గా ఎలా ఉన్నాడు అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం ప్రస్తావించుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే sajjala ramakrishna Reddy నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ మనం గమనించిన అంశం మరొకటి ఉంది. అదేంటి అంటే మద్యం స్కామ్, అంటే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి దాదాపు ఒక సంవత్సర కాలంగా విచారణ జరుగుతున్న క్రమంలో, విచారణ అంటే దర్యాప్తు జరుగుతున్న క్రమంలో దానికి సంబంధించిన ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. అనేక మంది అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీట్ కూడా sajjala ramakrishna Reddy గారు ఇంతవరకు పెట్టలా. కానీ అది కొడుకు దగ్గరికి రాగానే ఈయన ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు? ఇలా అనేక రకాలైన అపోహలు, అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈయన మాట్లాడిన మాటల్లోనే బ్యాంక్ అకౌంటే లేదు, దానికి ముందు అసలు స్కామే లేదన్నారు. ఓకే, బ్యాంక్ అకౌంటే లేదు ఆ కంపెనీకి, మరి అటువంటిది డబ్బులు ఎలా మళ్లించడానికి అవకాశం ఉంది అన్నారు కదా. సరే, ఇక్కడ మనం రెండు రకాలైన ఆలోచనలు చేయవచ్చు. బ్యాంక్ అకౌంటే లేని కంపెనీయా, లేదా ఆ కంపెనీ ఓపెన్ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంటే తీయలేదా? రెండు, మరి బ్యాంక్ అకౌంటే లేని కంపెనీకి sajjala ramakrishna Reddy గారిని, సారీ సజ్జల భార్గవరెడ్డిని డైరెక్టర్గా ఎందుకు చేశారు, ఏమి ఉపయోగం? ఇక దాని తర్వాత మూడవది చంద్రపతి ప్రద్యుమ్న. ఎవరు ఈ వ్యక్తి? ఈయన కూడా వన్ ఆఫ్ the director ఆ షెల్ కంపెనీకి. ఈయనతో పాటు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు, వీళ్ళ ముగ్గురు ఉన్నారు. సో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అంటే ఓకే, తెలిసిన వ్యక్తే, జనాలందరికీ పరిచయమే, వైసీపీ అని తెలుసు. ఈ మన సజ్జల భార్గవరెడ్డి అంటారా, సరాసరే సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా చేసినప్పటి నుంచి ఆయన ఆ అసభ్యకరమైన పోస్టులు, ఆ బూతుల పదజాలాలు అవన్నీ కూడా ఎలా ఎంటర్టైన్ చేశారో ప్రతి ఒక్కరికి తెలిసిన పేరే. ఇక ఈ చంద్రపతి ప్రద్యుమ్న ఈయన సామాన్యులకి ఎవరికైనా తెలుసా అంటే తెలియదు. ఇప్పుడు తాజాగా సిట్ ఏదైతే ఈ అంశాలను తెరపైకి తీసుకొచ్చిందో అప్పుడు ఈయన పేరు బయటకు వచ్చింది. దీనిపైన కూడా sajjala Ramakrishna Reddy గారు ఏదో డిఫెండ్ చేసుకునే ప్రయత్నం, అది అటు ఇటు చేసేసి మరలా నార్ని శ్రీనివాసరావు అది ఇది అని చెప్పి తీసుకొచ్చాడు. ఆ విషయం ప్రక్కన పెడితే అసలు ఈ చంద్రపతి ప్రద్యుమ్న ఈయన ఏం చేశారు అంటే, మీకు గుర్తున్నట్లయితే ఎన్నికలకు ముందు 8 కోట్ల రూపాయల ముడుపులు తరలిస్తూ ఉండంగా దొరికిపోయినాయి. దొరికినప్పుడు మావి కాదు మావి కాదు అని అంటే లేదు ఈ మా డబ్బే అని చెప్పేసి క్లెయిమ్ చేసుకున్న వ్యక్తి ఎవరు అంటే ఈ చంద్రపతి ప్రద్యుమ్ననే. మరి చంద్రపతి ప్రద్యుమ్న ఆ డబ్బులు నావే అని మా కంపెనీకి సంబంధించిన క్లెయిమ్ చేసుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా ఆ కంపెనీలోనే డైరెక్టర్గా ఉన్నారు కదా ఈ సజ్జల భార్గవరెడ్డి. సో ఇది ఒకటి. ఇంకా ముడిపెట్టే అంశం మరొకటి ఉంది. అదేంటి అంటే ఈ చంద్రపతి ప్రద్యుమ్న ఈయన ఇక్కడ నుంచి దుబాయ్ని తరలించేశారు. ఆయన దుబాయ్ వెళ్ళడానికి ఆయనకు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసి అక్కడికి పంపించేసింది ఎవరు అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనట. సో ఈ రకంగా ఉంది. మరి ఇప్పుడు ఆ డబ్బులు క్లెయిమ్ చేసుకోవాలి అని అంటే మరి ఇప్పుడు అవి లిక్కర్ సొమ్ము కాదనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీకి సంబంధం లేదు. సో అంటే ఈ చంద్రపతి ప్రద్యుమ్న అనే వ్యక్తి ఎవరో బయట వ్యక్తి కాబట్టి ఎక్కడా లింక్ కనపడదులే, పెద్దగా ఐడెంటిఫై చేయర్లే అనే ఉద్దేశమా, లేకపోతే మరలా మనమే గెలుస్తాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, కానీ ఒక పర్సన్ ఉండాలి, ఫెమిలియర్ పర్సన్స్ పొలిటికల్గా ఉన్నవాళ్ళు కాకుండా ఇంకొక పర్సన్ ఉంటే అప్పుడు ఖచ్చితంగా మనం యూజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంలో ఆయనే మావే డబ్బులు అని క్లెయిమ్ చేసుకున్నారంటే అర్థం చేసుకోండి ఇది ఎంత పక్కా ప్లానింగ్తో నిర్వహించారు అని చెప్పేసి. సరే, ఈ అంశాలన్నీ ఇప్పుడు ఎందుకు తెరపైకి వస్తున్నాయి అంటే ఈయన నిన్న sajjala Ramakrishna Reddy గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం, దాని తగ్గట్టుగా బ్యాంక్ అకౌంట్ లేదు అని చెప్పేసి ఆయన చెప్పడం, దానివల్లనే ఇది ఇంకా అనుమానాలను లేవనెత్తుతూ ఉంది. సరే, ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీం ఉందో ఆ టీమ్ చీఫ్ ఉన్నారు కదా రాజశేఖర్ గారు. సో ఆయన నేతృత్వంలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ఈ అనుమానాలన్నీ తెరపైకి వచ్చినాయి ఇప్పుడు. సో ఒకవేళ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న మీరే కనుక అదే సిట్ చీఫ్ అయ్యి ఉంటే మీరు ఏ రకంగా చూస్తారు? ఇక్కడ అనుమానం ఏమైనా ఉంటుందా? లేదు వదిలేస్తారు, ఏముందిలే బ్యాంక్ అకౌంట్ లేకపోతే మాత్రం ఏముంది, అసలు వాళ్ళకేం సంబంధం లేదు అని చెప్పేసి అనే ఆస్కారం ఉంటుందా? అలాగే ఒకవేళ ఈ వీడియో చూస్తున్న మీలో వైసీపీకి సంబంధించిన వాళ్ళే అనుకుందాం, మీరు వైసీపీ వాళ్ళైతే ఈ కేసుని ఇక్కడ అనుమానాలు ఏమి లేవు, లిక్కర్లో స్కామే జరగలేదు అని చెప్పేసి ఏదైతే ఇప్పుడు sajjala Ramakrishna Reddy గారు అన్నారో దాన్ని సమర్థిస్తారా?
లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూటమి వాళ్ళు అయితే ఈ లిక్కర్ స్కామ్ 100% జరిగింది, ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే అని అంటారా? లేదు మీరు న్యూట్రల్ అయితే మీ అభిప్రాయం ఏమై ఉండాలి? మీకు ఒక ఐడియా ఉంటుంది కదా ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం పైన, ఇది రాజకీయ కక్షతో చేస్తున్నారా, లేదు సిట్టు ఎటువంటి ఇబ్బందులు తలవక్కకుండా లేదా ఎటువంటి ఒత్తిడులు తలవక్కకుండా నిష్పక్షపాత ధోరణిలో దర్యాప్తు జరుగుతుంది అని భావిస్తారా? ఇట్లా మీ అభిప్రాయాన్ని ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ స్కామ్కి సంబంధించిన అంశంలో రోజుకు ఒక క్రొత్త అంశం తెరపైకి వస్తూ ఉంటుంది. సో ఆ తెరపైకి వచ్చినప్పుడు వీళ్ళు ఏదో ఒకటి డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది అని మనం అర్థం చేసుకోవాలి. సో ప్రక్కన sajjala ramakrishna Reddy గారు చెప్పింది నిజమా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెబుతున్నది నిజమా? లేదు అసలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం తప్ప, ఇదంతా కూడా పోనీ జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్లకుండా వీళ్ళే ఇదంతా చేశారు అని చెప్పేసి అనుకోవాలా? లేదు ఒకవేళ మీరు నిజంగా మద్యం సేవిస్తున్న వాళ్ళు అయితే గత ప్రభుత్వ హయాంలో ఆ మద్యం నాణ్యత ఏ విధంగా ఉంది, ఏంటి, ఇవన్నీ కూడా ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. సో ఇలా ఒకదానికొకటి లింకులు పెట్టుకొని ఇప్పుడు ఆ స్కామ్కు సంబంధించిన వ్యవహారంలో ఇప్పుడు నోటీసులు కూడా దాదాపుగా జారీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో Sajjala Bhargava Reddy అనగానే వైసీపీ వాళ్ళకి లేదా కూటమి వాళ్ళకైతే ఇంకా బాగా గుర్తుంటారు. ఎందుకంటే Sajjala Ramakrishna Reddy గారి కొడుకు అనే దానికంటే కూడా సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా వ్యవహరించారు. ఆ సమయంలో ఎంత అసభ్యకరమైన పోస్టులు, అన్నీ ఫేక్ పోస్టులు. మరి ఈ ఫేక్ పోస్టులకు సంబంధించి కూడా ఇప్పుడు తాజాగా క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకోబోతుంది కాబట్టి దానికి సంబంధించిన కేసులు అవి సపరేట్గా ఉండబోతున్నాయి. ఇది కేవలం లిక్కర్కి సంబంధించిన వ్యవహారం మాత్రమే. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అనేది కూడా చాలా కీలకంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు మీరు చూస్తున్న ఈ సిట్టు విచారణ నేపథ్యంలో ఈ లిక్కర్ కుంభకోణాలు ఇవన్నీ బయటపడతా ఉన్నాయి కదా. సో దీని తర్వాత భవిష్యత్తులో ఇక ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఈ లిక్కర్ జోలికి వెళ్లకుండా ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారా లేదంటారు? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కళ్ళ ముందు కనపడతా ఉంది. మనం గతంలో చూసినట్లయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ చూసాం. దానికి సంబంధించి ఏ విధంగా సీఎం, డిప్యూటీ సీఎంగా ఉన్న వాళ్ళు కూడా అరెస్ట్ కాబడ్డారు, జైలుకి వెళ్ళబడ్డారు. సో ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కుంభకోణం. సో ఇప్పుడు ఈ స్కామ్కి సంబంధించిన వ్యవహారం అంతా కూడా తెరపైకి వచ్చిన తర్వాత భవిష్యత్తులో ఇంకెవరు కూడా లిక్కర్ జోలికి వెళ్లకుండా చేస్తారా, లేదు ఇవన్నీ షరా మామూలే అన్న తరహాలో ఉంటారా? సరే, ఇక్కడ మొత్తం మీద కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే Sajjala Ramakrishna Reddy గారి నైజం కనుక మీకు గుర్తున్నట్లయితే ఆయన ఎప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టి ఏది దేని గురించి మాట్లాడినా కానీ కొంత వైవిధ్యంగా ఉంటుంది. అది చివరికి బూమరాంగ్ అయ్యి వాళ్ళకే తగులుతూ ఉంటాయి. అది చివరికి కొడుకు విషయంలోకి వచ్చేసరికి కూడా ఏదో సేవ్ చేద్దాం అనే తాపత్రయంతో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం. చివరికి బ్యాంక్ అకౌంట్ లేదు, అసలు స్కామే జరగలేదు అని చెప్పేసి అంటాం. ఆ చంద్రపతి ప్రత్యామ్నాయ ఆయనకి సంబంధించిన ఎపిసోడ్ తెరపైకి ఎప్పుడైతే వచ్చిందో ఇక్కడ నిట్ట నిలువున బుక్ అయిపోయారు. పైగా అక్కడేమో సిఎంఆర్ కంపెనీ అని చెప్పేసి ఆ చిత్తూరులో చూపించారు. అదేంటి అక్కడ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సిఎంఆర్ అంటే, సిబిఆర్ అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇది ఎలాగుంటే ఇందులో మరొక ప్రముఖ పాత్ర కూడా వచ్చింది కదా, విజయానంద రెడ్డి. ఆ వ్యక్తి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారండి? ఆయన ఒక సాధారణ లారీ క్లీనర్. అక్కడ నుంచి ఎర్రచందనాల స్మగ్లింగు, ఇతరత్ర అక్రమాలు చేసి చివరికి చిత్తూరు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాడు అదే వైసీపీ తరఫున. సో ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణించారు? సో ఇవన్నీ కూడా మీరు ముడిపెట్టుకుంటే దీనిని బట్టి స్కామ్ జరిగిందా లేదా ఏంటి, భవిష్యత్తులో కూడా ఇంకా ఎవరైనా సరే ఇట్లాంటి వాటిలో దూరే అవకాశాలు ఉన్నాయా లేదా, వీటన్నిటిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.